Walk for Jesus, Yesutho Naduchuta అని యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నీ ఆరోగ్యం నీ చేతిలోనే. మితంగా తిను, ఆరోగ్యంగా జీవించు. పోయిన వారము మనము ఆమ్లాన్ని గురించి, లాభ నష్టాల గురించి మనము తెలుసుకున్నాం. ఈరోజు లవణము ఉప్పును గురించి, ఉప్పు తినటం వలన లాభ నష్టాల గురించి తెలుసుకుందాం. ఒకటి, ఉప్పును ఆహార పదార్థములో కలిపి వాడటం వలన అది శరీరంలోని విషపు నీరును దగ్ధం చేసి మలినాలను తీసివేస్తుంది. ఆకలిని వృద్ధి చేసి మరణ పదార్థములను సక్రమంగా విసర్జింపజేస్తుంది. రెండు, పేరుకుపోయిన కఫము, విష పదార్థాలు గట్టిగా ఉండలు కట్టినప్పుడు మలము జీర్ణం కాని అన్య పదార్థములు వీటన్నిటినీ తన శక్తితో ముక్కలు ముక్కలు చేసి బయటికి నెట్టేస్తుంది. అన్యాయ అన్యాస్యంగా అపకాశ్యం ద్వారా పదార్థములన్నీ ఉన్నప్పుడు ఆ పదార్థమును బలవంతంగా తోసివేసి ఖాళీ ఏర్పరుస్తుంది. కడుపులోని వాయువును హరింపజేస్తుంది. మూడు, శరీరంలోని కీళ్ళు పట్లు తాడుతో బంధించినట్లుగా కలిగే కాళ్ళ నొప్పులు నొప్పుల నిమ్మలపరుస్తుంది. శరీరములో గట్టిగా పేరుకుపోయిన ఏ పదార్థాన్నైనా మెత్తబరుస్తుంది. నాలుగు, శరీరంలోని తక్కిన రసాయనాలు అనగదొక్కి తనదై పైచేయిగా చేసుకుంటుంది. ఐదు, స్తోతమార్గములను శుద్ధి చేసి శరీరాన్ని మృదువుపరిచి ఆహారానికి రుచి కలిగిస్తుంది. ఆరు, ఉప్పు గురుగుణాన్ని వేడి చేసి స్వభావాన్ని సమృతత్వాన్ని మితంగా కలగజేస్తుంది. ఇన్ని మంచి గుణాలు అన్నప్పటికీ కేవలం ఉప్పునే ఎక్కువగా ఉపయోగిస్తే అది అనేక వ్యాధులకు కూడా కలగజేస్తుంది. అవి ఏమిటో తెలుసుకుందాం. ఒకటి, శరీరంలో అపరిమితంగా వేడి పుట్టిస్తుంది. రక్తాన్ని దూషింపజేసి రక్త వ్యాధులు కలిగిస్తుంది. రెండు, అపరిమితమైన దాహాన్ని కలిగించి శరీరం స్పృహ కోల్పోయేటట్టుగాను మూర్ఛ వ్యాధులకు గురయ్యేటట్టుగాను చేస్తుంది. మూడు, ఉప్పును అధికంగా వాడటం వల్ల శరీరమంతా అపరిమితమై వేడెక్కుతుంది. తరచుగా విరోచనాలు కలిగిస్తుంది.
మాంస కండరాలు కరిగిస్తుంది. కృష్టి వనరులు గడ్డలు మొదలయ్యి పగిలి స్రవింపజేసేటట్టు చేస్తుంది. నాలుగు, శరీరమంతా క్రమంగా త్వరితగతిన ముడతలు పడిపోయి వీర్యం బలహీనమైపోయి ఇంద్రియ పటుత్వం తగ్గిపోయి మగతనం నిర్వేదమవుతుంది. ఐదు, వెంట్రుకలు త్వరగా నెరిసిపోయి ఊడిపోతాయి. బట్టతల కూడా సంప్రాప్తిస్తుంది. ఇంకా రక్తపిత్త వ్యాధి, ఆమ్లపిత్త వ్యాధి, వాతపిత్త వ్యాధి, విసర్పలు మొదలైన వ్యాధులను కూడా కలగజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అన్ని రుచులు సమంగా తినాలి. మన ఆరోగ్యం మన చేతిలోనే కనుక ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సువార్తను విరివిగా ప్రకటించి అనేక ఆత్మలని పరలోక రాజ్యానికి చేర్చుటకు మనం ప్రయత్నం చేయాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్.